మాట్లాడతాడు. ఆయనతో ఉన్నటువంటి ఇదేంటంటే ఆహ్, ఆయన హృదయ స్పందన చాలా వేగంగా ఉంటది. ఆలోచన తీరు ఎమోషనల్.
హ్మ్. హ్మ్.
ఆహ్, స సైకలాజికల్‌గా టచ్ అయిపోతారు.
హ్మ్.
ఇప్పుడు ఒక అంశం రాగానే ఆహ్, ఒకటేంటంటే ఏది జరుగుతుంది అన్నప్పుడు వెంటనే దానికి అనుగుణంగా స్పందించే లక్షణం ఎక్కువ ఆయనకి.
హ్మ్. హ్మ్.
ముందు ఓ పది తరాల పది తరాల తర్వాత మాట్లాడదాం, ఓ పది తరాల వెనక్కి వెళ్దాం. ఈ టైప్ కాదు ఆయన ఆలోచన ధోరణి.
హ్మ్.
స్పాట్ ఎమోషనల్ ఫీలింగ్ ఎక్కువ ఉంటది ఆయనకి.
అంటే ఇమ్మీడియేట్‌గా ఆయనకి ఏదనిపిస్తే అది మాట్లాడేస్తారు. ఇంకా వెనక ముందు దానికి ఆలోచించరేమో మేబీ.
రియాక్ట్ అంతే. అంతే. అది అంటే దాన్ని అట్లాంటిదే ఒక రకంగా లీడర్‌ని ఇప్పుడు అది కోరుకుంటున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంతా యూత్ ఎక్కువ.
హ్మ్. హ్మ్.
యూత్‌కి అట్లాగా ఎప్పటిదప్పుడు బోళాగా మాట్లాడడం ఇష్టం. ఏదో మన మనసులో ఒకటి పెట్టుకుని కల్లా కపటం లేకుండా మాట్లాడే మెంటాలిటీ ఈయనది. కపటంతో మాట్లాడడం పవన్ కళ్యాణ్‌కి ఉండదు అనేదే నమ్ముతారు.
అదే.
అదే కనబడుతుంటది. ఇప్పుడు మనం దాంట్లో చంద్రబాబుతోనో, jagan తోనో కంపేర్ చేయడానికి ఉండదు.
అంటే ఎటువంటి కల్మషం లేకుండా ఉంటారు. అవును. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి ఒకళ్ళకేమో ఒక రకమైన బ్యాక్‌గ్రౌండ్ ఉంది. ఇంకోళ్ళకేమో ఇంకొక రకమైన బ్యాక్‌గ్రౌండ్ ఉంది. ఒకళ్ళకి ఎక్స్‌పీరియన్స్, ఇంకొకళ్ళకి వచ్చేటప్పటికి పొలిటికల్‌గా ఆహ్, ఇంతకుముందు అనుభవము, ఈ వ్యవహారం అంతా ప్రతిపక్ష నాయకుడిగా ఇదంతా చూసాం.
హ్మ్. హ్మ్.
ఈయన ఫస్ట్ టైం అసెంబ్లీలో అడుగు పెడుతున్నటువంటి తీరు.
హ్మ్.
కాన్సెప్ట్ డిఫరెంట్ అనమాట.
హ్మ్.
ఈయన ఇంకోటి ఏంటంటే సినిమా ఇండస్ట్రీ నుంచి రావడంతో ఈ టైప్ ఆఫ్ ఫ్యాన్స్ ఎక్కువ.
హ్మ్.
సినిమాల్లో ఏ పాత్రలో ఉంటారో అదే పాత్రలో వీళ్ళు కూడా ఫీల్ అవుతారు.
హ్మ్. బయట కూడా అలాగే ఉంటారని అనుకో అదే.
అలాగే ఉండాలని కోరుకుంటారు.
అదే. ఆ!
అలాంటి ఇదే చూపెడుతుంటారు ఆయన.
హ్మ్.
అందులో ప- ఇప్పుడు ఆ ఫ్యాన్స్కి తగ్గట్టు పవన్ని అభిమానించే వాళ్ళందరూ కూడా ఆయనలోని మంచితనము, ఆయనలో ఉన్నటువంటి సేవా దృక్పథం, ఆయనలో ఉన్నటువంటి బోళాతనం, నిర్మోహమాటంగా మాట్లాడే తత్వం దీని గురించి ఆశిస్తారు.
హ్మ్.
అలాగే మాట్లాడుతుంటారు.
అంటే అధికారంలో లేనప్పుడంటే ఓకే. అధికారంలో ఉన్నప్పుడు ఒక, ఒక స్థాయిలో ఉన్నప్పుడు కూడా ఆ తరహా వ్యాఖ్యలు చేస్తే కొంచెం.